మిత్రులారా, మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. కల్చర్ అనేటువంటిది మనం పూజించేటువంటి దాంట్లో తారతమ్య భేదాలు లేకుండా అన్ని వర్గాల వారిని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు మనం ఇప్పుడు చూసాం. కోలాటం చేసేటువంటి వాళ్ళు, డ్యాన్స్ చేసేటువంటి వాళ్ళు, భజన చేసేటువంటి వాళ్ళు అందరూ కలిసి తన్మయత్వంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదే రకంగా గ్రామ గ్రామాల్లో కూడా అక్కడున్నటువంటి దేవతలని, అక్కడున్నటువంటి దేవుళ్ళని అందరినీ కూడా భక్తి శ్రద్ధలతోటి పూజించేటువంటిది మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. దాని యొక్క కంటిన్యూటీయే ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ కోటి దీప ఆరాధన కార్యక్రమం 12 సంవత్సరాలు ఒక పుష్కర కాలం పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలో మనం ఎంటర్ అయినాం. దాన్ని నిర్వహిస్తున్నటువంటి భక్తి ఛానల్ కేవలం ఇక్కడనే కాకుండా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ ప్రాంతంలో ఏ దేవుళ్ళని ఏ రకంగా పూజిస్తారు, ఆ యొక్క పూజా విధానం.